ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము. స్ముర్నలోనున్న సంఘపు దూతకు ఇలాగు రాయుము.
మొదటివాడును కడపటివాడును యుండి మృతుడై మరలా బ్రతికినవాడు చెప్పు సంగతులేమనగా, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే.
ఏమనగా ఎరుగుదును, ఆహా, అంటే స్ముర్నలో ఉన్న సంఘపు దూత ఏమనుకుంటాడంటే, నేను దరిద్రుణ్ణి, నాకు నేను దరిద్రుణ్ణి, చూసేవాళ్ళకు కూడా దరిద్రతలో ఉన్నాను. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నువ్వు దరిద్రుడు నీకు చెప్పినోడు ఎవడు? మూడు మాటలు. నువ్వు దిగంబరు అని నీకు చెప్పినోడెవడు? నువ్వు బలహీనుడు అని నీకు చెప్పినోడెవడు? నువ్వు దరిద్రుడు అని నీకు చెప్పినోడెవడు? ఎవరు చెప్పారు నీకు దరిద్రుడని? నిజమే, అప్పుడప్పుడు అనుకున్నారా లేదా? వాళ్ళకంటే అన్నీ ఉన్నాయా, మనదంతా దరిద్రంగా, మనకి ఆడ ఉంది, మనం అట్లా అనుకోకూడదులే, మనం అట్లా ఆశించకూడదులే అని ఎప్పుడన్నా పిల్లలకి చెప్పావా? చెప్పావా? కొంతమంది తల్లులు చెబుతారు, ఇంతే చెబుతారు, వాళ్ళంటే ఉన్నోళ్ళరా, మనం దరిద్రులు, మనకి ఆడుంటుందయ్యా. అది కాదు చెప్పాల్సింది. సూపర్ మాట చెబుతా, గుర్తుపెట్టుకో, ఇక ఎప్పుడు అదే వాడు. స్తోత్రం. వాళ్ళు అంత సంపాదించారు, వీళ్ళు ఇంత సంపాదించారు, వాళ్ళు అన్ని మేడలు కట్టారు, వీళ్ళు ఇన్ని కొన్నారు, వాళ్ళ గోల్డ్ ఎంత ఉంది, వాళ్ళకి అది, వాళ్ళు ఇంత సౌండ్, అన్ని కార్లు ఉన్నాయి, ఇన్ని బంగళాలు ఉన్నాయి అని చెబితే చిరునవ్వు నవ్వి, ఎంత ఉంటుందిరా వాళ్ళకి, ఎంత ఉంటుంది? ఒక 1000 కోట్లు ఉంటుందా? ఆ 1000 కోట్లు ఉండదులే, కానీ ఒక 500 కోట్లు దాకా ఉంటుంది అంచనా చెబుతాడు అనుకో నీకు చెప్పినోడు. అప్పుడు నువ్వు చెప్పాలా, మా నాన్న ఎంత ఆస్తిపరుడో తెలుసురా నీకు అనాలా? ఎంత సౌండ్ రా వాళ్ళు, ఒక 500 కోట్లు సౌండా? అసలు మా నాన్న ఎంత సౌండో తెలుసా? నేను చెప్పేది నిజమా అబద్ధమా? మన తండ్రి దరిద్రుడా శ్రీమంతుడా? తమ్ముడు చెప్పు తమ్ముడు, నువ్వు ఎవరు కొడుకువే? ఎవరు కూతురువే? మరి అప్పులేంది? ఏంది అప్పులేంది, బాధలేంది? కనీసం ఒక్కోసారి ఫుడ్ కూడా లాటరీ కొడుతున్నాం. చెప్పాలి, గురుకులానికి వచ్చానురా నేను, గురుకులానికి వచ్చానురా నా తండ్రి ఇంట నుండి. విద్యను అభ్యసించడానికి వచ్చాను, శిక్షణము కోసం వచ్చాను. నా ట్రైనింగ్ పూర్తయిన తర్వాత తిరిగి నా తండ్రి ఇంటికి చేరతాను. ఇక నన్ను మించిన సంపద గలవాడు ఎవడు ఉండడురా, నా తండ్రి శ్రీమంతుడు, తండ్రి శ్రీమంతుడు. హల్లెలూయా. ఏం లేదు, పెద్ద కారు చూపించి మనోళ్ళు, మన ఇంటోళ్ళు ఎవరన్నా అసలు ఆ కారు చూడన్నానుగా, ఏం కారు రా కారు, ఎంతరా, అక్కడ ఉందలే, ఎక్కడా? అక్కడ అగ్ని గుర్రములను రథములు ఉన్నాయిరా పిచ్చోడా. ఏం కార్రా, అగ్ని తగిలిందంటే ఇంక అడ్రస్ దొరకదు అది. కానీ అగ్ని రథములను గుర్రములను ఉన్నవి అక్కడ. దైవజనుడా, మన పని అయిపోయిందయ్యా, మన పక్షాన్ని ఊరు లేరు, ఆ గుంపంతా వచ్చి పడింది. నువ్వు వారికంటే మరి ఎక్కువ సహాయం మనకే కలదు, కలదు, కలదు. అంతేగాని వాళ్ళకి అది ఉందయ్యా, వీళ్ళకి ఇది ఉందయ్యా, మన బతుకు ఇంతేనయ్యా, మన రేకుల షెడ్డేనయ్యా, మన తాటాకులేనయ్యా. అవునా? దరిద్ర పలుకులు పలకొద్దు. దేవుడు అంటున్నాడు, ఎవడు చెప్పాడో నువ్వు దరిద్రుడు అని? నువ్వు నా కొడుకు అయితే, నువ్వు నా కుమారుడివి, నా కుమార్తెవి.
నువ్వు నా కొడుకు అయితే, నువ్వు నా కుమారుడివి, నా కుమార్తెవి.
ప్రకృతే నీది, ప్రకృతే నీది. ఈ పంచభూతాల్లో ఉన్నటువంటి దాన్ని, ఆ మట్టినే కదరా వాళ్ళు నా సొమ్ము, నా సొమ్ము, నా సొమ్ము అంటారు. ఇట్లాంటి మట్టిని నిర్మించిన నిర్మాత మన తండ్రి, మన తండ్రి. ఏమర్థమైంది మీకు? ఇప్పుడు అనుకుంటారా దరిద్రుడు దరిద్రుడు దరిద్రపు దాన్నని? ముక్కు పొడుకు కూడా గతి లేదు, నా దరిద్రం నా దరిద్రం అంటాను. ఏమనాలి? సొమ్ములు ఒంటి నిండా పెట్టుకున్న వాళ్ళు నీ దగ్గరకు వచ్చి నీ ముందు ఓవర్ యాక్షన్ చేశారనుకో, ఏమన్నా వ్యంగ్యంగా మాట్లాడారనుకో, నవ్వుతా ఇదే చెప్పాలి, మా నాన్న శ్రీమంతుడు, ట్రైనింగ్ పూర్తయిన తర్వాత సమస్తము నాదే, సమస్తము నాదే, సమస్తము నాదే. యా, ఎంతమంది నమ్ముతున్నారు ఇది నిజమని చెప్పండి. ఇప్పుడు దరిద్రుడని నీకు చెప్పినోడు ఎవడు? ఎవడు చెప్పాడు? నీ మనసు చెప్పిందా? సైతాన్ చెప్పాడా? ఎవడు నిద్రడు చెప్పాడా? జేబులో డబ్బు లేకపోవచ్చు, పర్సు ఖాళీ అయి ఉండొచ్చు, కానీ నీ అమౌంట్ అంతా దేవుని లాకర్లో భద్రంగా ఉంది, భద్రంగా ఉంది.
భద్రంగా ఉంది.
ఉంటే ఇయ్యొచ్చుగా, ఇస్తే ఇంకో టైపులో అవుతావు. అందుకే ఎప్పుడు ఇయ్యాలో ఎంత ఇయ్యాలో చూసి బ్యాలెన్స్గా వదులుతున్నాడు. ఇక ముందు ముందున్న ఖర్చులు కూడా ఆయనే చూసుకుంటాడు. నిజం నేను చెప్పే జోక్గా తల్లి, శ్రీమంతుని బిడ్డల మనం,
శ్రీమంతుని బిడ్డల మనం,
ఏసయ్య పిల్లలం.
యేసయ్య పిల్లలం.
మన తండ్రి శ్రీమంతుడు.
మన తండ్రి శ్రీమంతుడు.
గురుకులానికి వచ్చాం.
గురుకులానికి వచ్చాం.
ఇప్పుడు మనకి రాచవస్త్రాలు ఉండవు, సామాన్య వస్త్రాలు ఉంటాయి.
ఇప్పుడు మనకి రాచవస్త్రాలు ఉండవు, సామాన్య వస్త్రాలు ఉంటాయి.
కమ్మని విందులు ఉండవు.
కమ్మని విందులు ఉండవు.
ఏముంటాయి? కందమూలాలు ఉంటాయి.
ఏముంటాయి? కందమూలాలు ఉంటాయి.
గురుకులంలో శిక్షణ పూర్తయిన తర్వాత అప్పుడు వస్తుంది రథం.
గురుకులంలో శిక్షణ పూర్తయిన తర్వాత అప్పుడు వస్తుంది రథం.
అలాగే భూమి మీద మనం పొందాల్సిన అనుభవాలు అయిపోయిన తర్వాత అప్పుడు పంపిస్తాడు, నడు వచ్చేయండి.
అలాగే భూమి మీద మనం పొందాల్సిన అనుభవాలు అయిపోయిన తర్వాత అప్పుడు పంపిస్తాడు, నడు వచ్చేయండి.
అప్పుడు ఉంటుంది ఇక.
అప్పుడు ఉంటుంది. ఇక
ఎంతమంది నమ్ముతున్నారు? ఎంతమంది నమ్ముతున్నారు చెప్పండి? దరిద్రులు అని చెప్తారా?
దరిద్రులు అని చెప్తారా?
అస్సలు ఒప్పుకోవద్దు,
అస్సలు ఒప్పుకోవద్దు.
బలహీనుడు నేను బలవంతుడిని అనుకోవాలి. దరిద్రుడైన వాడు నీవు, నేను దరిద్రుడిని కాదు, నా తండ్రి సమృద్ధి గలవాడు నేను. అలాగే అపరాధ భావంతో ఉన్నవాడు నా తండ్రి ముందుకు వెళ్తాను, నన్ను నీతిమంతునిగా తీర్చువాడు ఆయనే అనుకోవాలి. లార్డ్, ఈరోజు నాతో మాట్లాడిన ఈ మాటలన్నిటి కొరకై వందనాలు. ఈ ఫీలింగ్స్ అన్నీ నాకున్నాయి. ఇలా నేను ఎన్నోసార్లు అనుకున్నాను, నన్ను నేను నిందించుకున్నాను, నన్ను నేను తృణీకరించుకున్నాను, నా బ్రతుకు నేను చూసి తిట్టుకున్నాను, చీ వాళ్ళ పని అలా ఉంది, వీళ్ళ పని అలా, నా కర్మ ఇలా, నా దరిద్రం అని అనుకున్నాను. నన్ను నేను దరిద్రుడిగా, దరిద్రురాలిగా అనుకున్నాను, నన్ను నేను దోషిగా అనుకున్నాను, నన్ను నేను బలహీనుణ్ణి, బలహీనురాలు, నాకేం తెలియచావదు అనుకున్నాను. కానీ ఈరోజు స్ట్రైట్గా నీ దాసుల్ని వాడుకొని నాతో మాట్లాడిన మాటల కొరకై వందనాలు, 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 వందనాలు.
స్తోత్రం దేవా, స్తోత్రం, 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 స్తోత్రం.
బలహీనుల చేతనే బలమైన కార్యాలు జరిగించే దేవా,
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్
దరిద్రులను ధనవంతులుగా చేసి తమకే లేని వారి చేత అనేకులకు ఇప్పించగల దేవా,
దేవా, ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
నీకు కృతజ్ఞతాస్తుతులు. ఒక పూట, ఒకే ఒక్క పూట పట్టెడు పిండి కొంచెము నూనె కలిగినటువంటి స్త్రీ చేత ప్రవక్తకు కరువు కాలమంతా తీరిపోయిన దాకా రొట్టెలు పెట్టించావు దేవా, నీకు స్తోత్రము, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం దేవా, స్తోత్రం, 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 స్తోత్రం దేవా, అవునే, ఆమేన్,
నువ్వు చేపిస్తావు తండ్రి, నువ్వు ఇస్తావు తండ్రి. నువ్వు మాకుంటే మేమెందుకు దరిద్రులం అవుతామయ్యా? నువ్వు మాకుంటే మేమెందుకు బలహీనం అవుతాం? నువ్వు మాకుండి ప్రశస్త వస్త్రము కప్పిన వాడవైతే మేమెందుకు దిగంబరులం అవుతాం?
ఆమేన్,
నిన్ను బట్టి మేము ప్రశస్త వస్త్రము గలవారము, నిన్ను బట్టి మేము బలవంతులము, ఓ నిన్ను బట్టి మేము శ్రీమంతులము, శ్రీమంతులము.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం.
నీకు వందనాలు. మా బిడ్డలందరి హృదయాల్లో ఈ మాటలు శిలాక్షరాలుగా ముద్రించి విరక్తితో, అపరాధ భావంతో, దోషారోపణతో చావును వెతుకుతున్నటువంటి అజ్ఞానుల కళ్ళు తెరచి ఆ దురాలోచన వారి నుండి దూరపరచు, దయ్యములను బంధించు.
అవునే, తెరవండి, బంధించే.
చావు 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 అని ప్రేరేపిస్తున్న అపవిత్రాత్మని నజరేయుడైన యేసు నామములో బంధిస్తున్నాం. సంఘము బంధిస్తున్నాం.
ఆమేన్, ఆమేన్
చావ నిమిత్తం లేదు, పోరాడుతాను, తుది శ్వాస విడిచేంత వరకు పోరాడుతాను.
దేవా, దేవా,
ఎన్ని అవమానాలైనా, పోరాటాలైనా, ఎన్ని ఎదురు దెబ్బలైనా, ఎన్ని విమర్శలైనా నా దేవుని వైపు చూస్తూ సాగిపోతాను.
ఆమేన్,
ఆయన అవమానానికి అప్పగిస్తే అవమానమే పొందుతాను, ఘనతకు అప్పగిస్తే ఘనతే పొందుతాను. నా తండ్రి ఏం చేయాలనుకున్నాడు ఆయన అదే చేస్తాడు, ఆయన చిత్తమే జరగాలి.
ఆమేన్,
నేనైతే నిరాశపడను, కృంగిపోను, అధైర్యపడను అని బిడ్డలు తీర్మానిస్తుండగా బిడ్డలను బలపరిచి వెలిగించి నీ కొరకు సాక్షులుగా చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి.
హల్లెలూయా, ఆమేన్.
మా మనవులు విన్నందుకు నీకు స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.